Hi friends, welcome to MS Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, ఆ రోజు మనం సొరకాయ చెట్టు గుడిసేసాం. అది చూద్దాం ధర ఎలా ఉందో. చూడండి, ఆ రోజు మనం వేసిన గుడిసె ఇది. చూసారు కదా గుడిసె. మనం ఈ చెట్టు అనేది చచ్చిపోదాం అనుకున్నాం ఆ రోజు, కాబట్టి మనం గుడిసేసి అలా ఇసిపెట్టాం. మేమైతే చచ్చిపోదాం అనుకున్నాం కానీ అది బతికింది. చూడండి సొరకాయలు ఎలా పెరిగినాయో. ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, లోపల పిందెలు కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, పిందెలు ఉన్నాయి ఇక్కడ కూడా. చెట్టు ఇరాక సాగుతుంది, ఇంకా వెళ్తుంది అటు కరాకొచ్చేది. ఈ గుడిసె మొత్తం ఫిల్ అయిపోతుంది ఇదే. ఇదంతా మనం చెప్పాము ఫ్రెండ్స్, ఆ రోజు సాగు చేసుకుని నాటుకున్నామని సన్ఫ్లవర్, ఇది సొరకాయ, కాకరకాయ, బీరకాయ నాటుదాం అనుకున్నాం కదా. కాబట్టి చిన్న చిన్న మొక్కలన్నీ పీకేస్తున్నాయి ఆల్రెడీ ఇప్పుడు. చూసారు కదా గుడిసె ఎలా ఉందో మనది. Okay friends, thank you. MS Beekeepingని subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఫ్లవరింగ్ ఎక్కడున్నా తెలియజేయండి. Thank you all.